ఇప్పుడు ఏపీలో ముఖ్యమంత్రి ఎవరు, ముఖ్యమైన మంత్రి ఎవరు అంటే ఏం చెప్తారు? లోకేష్ త్వరలో సీఎం అయ్యే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు గారు అయితే ముఖ్యమంత్రి, కాకపోతే ఆయన కానీ పవన్ కళ్యాణ్ కానీ నామకే వస్తే కానీ లోకేష్ గారే అసలు ముఖ్యమంత్రి, లేదా ప్రచ్ఛన్నంగా మొత్తం చక్రం తిప్పుతున్నది ఆయనే అన్నది సర్వత్రా వినవస్తున్నటువంటి వ్యాఖ్య.
ప్రమోట్ అవుతున్నారు.
అది నేను చెప్పటం లేకపోతే మీరు చెప్పటం కాదు. అది ఆయన ఒక ఇద్దరు రిటైర్డ్ ఆఫీసర్లను పెట్టుకుని రెడ్ బుక్ అని అదని ఇదని నడుపుతున్నాడు కదా, దాన్ని చంద్రబాబు గారు కాదనలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఈ మెజారిటీ ప్రభుత్వ నిర్ణయాల్లో, ప్రత్యేకించి పొలిటికల్ నిర్ణయాలన్నింటిలో కూడా లోకేష్ పాత్రే ఉంది. లేకపోతే పవన్ కళ్యాణ్ కోరితే బిఆర్ నాయుడు ముందే వ్యతిరేకించిన తర్వాత చంద్రబాబు సూచన మేరకు కదా క్షమాపణ చెప్తే కూడా లోకేష్ అది మా విధానం కాదు పొమ్మన్నాడు కదా, అంటే ఏమిటి పవన్ కళ్యాణ్కి వాల్యూ లేకుండా చేసినట్లే కదా. సో అందువల్ల పవన్ కళ్యాణ్ కంటే కూడా, ఈవెన్ చంద్రబాబు కంటే కూడా ఈ రోజున పవర్ఫుల్ వ్యక్తి ఎవరా అంటే లోకేష్ అని ఒప్పుకోక తప్పదు.
ఇప్పుడు టీటీడీలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా పవన్ కళ్యాణ్ అధికారులు నా మాట వింటలేరు అని కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. అలాగే కాకినాడ పోర్టు విషయంలో కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు కలెక్టర్ మీద కూడా. ఏం చెప్తారు సార్ ఇదంతా ఓవరాల్?
అంటే ఆయన అక్కడే కాదు, తిరుపతిలోనే కాదు, మొన్న నిన్న 2 రోజుల క్రితం, 3-3 రోజుల క్రితం పిఠాపురంలో కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు, ఇక్కడ గంజాయి వచ్చేసింది, అది వచ్చేసింది, ఇది వచ్చేసిందని ఆయనే వ్యాఖ్యానించాడు. అంటే ఇక్కడ ఏంటంటే కొంచెం లెవరేజ్ ఉంచుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. ఏమని, రేపు ఎప్పుడైనా విడిపోవాల్సి వచ్చినా, లేదు ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చినా నేను ఎప్పటికప్పుడు చెబుతున్నాను నా తప్పేం లేదని ఊరికే ఒక మాట అడ్డం వేయటానికి దాన్ని వాడుకుంటున్నాడు తప్పితే ఇప్పటికిప్పుడైతే ఆయన చంద్రబాబును కాదని వెళ్ళే పరిస్థితిలో ఉన్నాడని ఎవరు అనుకోవట్లేదు.
ఓకే, కూటమిలో కుంపట ఏర్పడితే రేపు జనసేన బీజేపీతో కలిసి ముందుకెళ్ళే అవకాశం ఉందా?
అంతే కదా, ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు. అన్లెస్ బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశాన్ని వ్యతిరేకించే పరిస్థితి రావాలి. కేంద్రంలో కూడా వాళ్ళు మంత్రులు ఉన్నారు కదా, సో వాళ్ళు టీడీపీ వాళ్ళు విత్డ్రా చేసుకుంటే తప్ప వాళ్ళు బీజేపీ వాళ్ళు పొమ్మనరు. కానీ బీజేపీ వాళ్ళు పొమ్మన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా బీజేపీతో సఖ్యత పెట్టుకుని పవన్ కళ్యాణ్ తనంతట తాను వెళ్ళిపోయేటట్టు చేస్తే చేయొచ్చు. అప్పుడు టీడీపీ బీజేపీ ఒక్కూటంలో ఉన్నట్టు అవుద్ది, పవన్ కళ్యాణ్ ఒంటరి అవుతాడు. కానీ బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్నే లాక్కుని వాళ్ళు ఏదో రకంగా అక్కడ ఆల్టర్నేటివ్గా డెవలప్ అవ్వాలి వైసీపీకి టీడీపీకి అనే యాంగిల్లో వాళ్ళు ఉన్నారు. అయితే అవన్నీ మెటీరియలైజ్ అవుతాయా లేదంటే అప్పుడే చెప్పలేం. It may take some time. అయితే ట్రెండ్ పరిణామాలు ఆ రకంగా తోసుకొస్తే పవన్ కళ్యాణ్ బీజేపీ కలవచ్చు, వాళ్ళిద్దరే కలిసి ఉండొచ్చు.
ఓకే,
లేదు ఇట్లా కుంటుతానో గుడ్డు గుడ్డిగానో వెళ్తే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి కూడా వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేసినా చేయొచ్చు.
ఈ పరిణామాలు చూస్తుంటే జగన్ ఆలోచన ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
జగన్కి ఏముంది, ఆయన స్పష్టతగానే ఉన్నాడు కదా, దాంట్లో ఆయన కొత్తగా ఆలోచన ఏం చేస్తాడు? ఆయన జనంలో ఆయన అప్పుడు జనాన్ని నమ్ముకున్నాడు, ఇప్పుడు జనంలోనే ఉంటాడు. సో జనం ఇప్పుడు ఈ కూటమి పాలనలో అన్యాయాలు జరుగుతున్నాయా లేదా, విధ్వంసం జరుగుతోందా లేదా, అభివృద్ధి ఆగిపోయిందా లేదా, ఆయన వాళ్ళు ఇస్తా ఉన్న సూపర్ 6 ఇచ్చారా లేదా, ఇవ్వలేదు కదా, హామీలన్నీ ఎగ్గొడుతున్నారు కదా, అయినా కూడా మేము బ్రహ్మాండం చేస్తున్నాం ప్రచారం చేసుకోవచ్చు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటి జాకీ మీడియా ఉంది కాబట్టి. అంత మాత్రం చేత ప్రజలకు వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ తల్లికి వందనం వచ్చిందో వాళ్ళకి తెలియదా, ఫ్రీగా బస్సు ఎక్కుతుంది లేనిది వాళ్ళకి తెలియదా, ప్రతి మహిళకి 1500 వస్తుందో లేదో వాళ్ళకి తెలియదా? సో ఇవన్నీ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఈ ఫెయిల్యూర్సే అతనికి ఆయుధాలు అవుతాయి. ఖచ్చితంగా ప్రజలు ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, ఇంత అవినీతి ప్రభుత్వం గతంలో ఎప్పుడు చూడలేదని జనం అంటున్నట్టుగా టాక్ వస్తూ ఉంది. సో అది కనుక ఇదైతే ఫ్రూట్ఫుల్, ఇక అన్నీ నడుస్తూనే ఉంటాయి అనుకో, ఏ ప్రభుత్వం ఉన్నా కొంత ఇబ్బందులు ఉండొచ్చు, అది పెద్ద ఇష్యూ అని అనుకోను, బట్ నెగిటివ్ ఏర్పడటానికి అది కూడా ఒక కారణం అవుతుంది.
ఉద్యోగులు జీతాలు అడుక్కుంటున్న పరిస్థితి.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్ గారిని జనం ఇప్పుడు రండి బాబు అని పిలిచే పరిస్థితి వచ్చిందనుకోండి, ఇంకా అసలు ఇక ఎదురే ఉంటుంది. ఆయనకి కొత్తగా ఏం స్ట్రాటజీ చేయాల్సిన అవసరం లేకపోతే వీళ్ళతోటి ఏమైనా తగాదా పడాల్సిన అవసరం లేదు. ఆయన బాధ ఆయన చెప్పదలుచుకుని చెప్పుకుంటూ వెళ్ళిపోతారు అంతే.
ఓకే.
అయ్యా నేను చేసింది ఇది, వీళ్ళు చేసింది ఇది, మీకు ఏది సమ్మతమో చెప్పండి, అట్లా చెప్పుకుంటే.
ఓకే.